మన దగ్గర ఉన్న Finches లో ఒక్కో ఫించెస్ది ఒక్కో కథ. దీన్నే డైమండ్ ఫర్టైల్ అంటారు, దీన్నే రెడ్ బ్రౌన్ finches కూడా అని అంటారు. ఫుల్ యాక్టివ్గా ఉండిద్ది. ముక్కు దగ్గర ఆరెంజ్ కలర్ ఉండిద్ది, తోక దగ్గర కూడా ఆరెంజ్ ప్యాచ్ టైప్లో అట్లా ఉంటాయి. రెక్కలకి అటు ఇటు డైమండ్ గుర్తుల్లాగా ఉంటాయి. దీన్ని అందుకే అని ఉండొచ్చు డైమండ్ ఫర్టైల్ అని. ఫుల్ యాక్టివ్గా ఉండిద్ది. అసలు 15 నుంచి 20 గ్రాములుగా ఉండిద్ది. కొన్ని నేనేమో బ్రీడింగ్ పర్పస్ తీసుకొచ్చాను, కొన్ని ఏమో సేల్కి తీసుకొచ్చాను. అందులో ఇది బ్రీడింగ్ పర్పస్ తీసుకొచ్చాను. అంటే కాస్ట్ ఎక్కువ పడింది, అందుకే వన్ పేరే తీసుకొచ్చాను. మిగతా అన్ని నార్మల్గా ఒక్కొక్కటి సేల్ చేస్తూ ఉన్నాను. కొన్ని సేల్ అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి మన దగ్గర ఇంకా. అసలు ఫుల్ యాక్టివ్గా ఉండిద్ది. ఏదైతే బ్రీడింగ్కి కావాలో అది ఒక పేరే తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే బ్రీడింగ్ చేసిన తర్వాత సేల్ చేసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో. ఎందుకంటే రేటు కూడా చాలా ఎక్కువ పడినవి. ఎక్సోటిక్ ఫించెస్లో అంతే కొన్ని. అది చూడటానికి అసలు భలే అందంగా ఉండిద్ది ఇది. అంటే నార్మల్ ఫించెస్లో కలిపితే ఇది నార్మల్గానే ఉండిపోయింది, కానీ దీనికి వేరేగా ఎక్సోటిక్ అన్నట్టు అసలు ఏం కనిపించలేదు. కానీ వీటి ప్రైస్ మాత్రం చాలా హైలో ఉంది. అది చూడటానికి భలే ఉంది. చేత్తో పట్టుకొని చూస్తుంటే కొద్దిగా మిగతా వాటికంటే కొద్దిగా స్ట్రాంగ్గానే ఉన్నాయి. కేజీలో మాత్రం అటు ఇటు తిరుగుతా బాగుండిద్ది. ఈ డైమండ్ ఫర్టైలు చూడటానికి బాగుంది అసలు.